ఆత్మీయులారా, ఇవాళ ఆదివారం. ఆదివారంలో ధన్యత ఏమిటి అంటే, శరదృతువు చివరిలో ఉన్నాం. అంతేకాకుండా భరద్వాజ master గారిని, ఆ సాయి భక్త వరుణ్ణి అనన్యంగా జ్ఞాపకం చేసుకుని, సంస్మరించుకుని, సంస్తుతి చేసుకునే ఈ మహదవకాశానికి గొప్ప సంతోషంతో ఈ ఆదివారం నాటి సత్సంగాన్ని చేసుకుంటాం. ఈ సత్సంగం ఎంతోమంది హృదయాలను తాకడం, స్పందింపచేయటం చాలా సంతోషంగా ఉంది. అనేక మంది సోదరులు కలిసినప్పుడు ఈ విషయాన్ని ప్రస్తావించినప్పుడు మనసు సంతోషిస్తుంది, master ని జ్ఞాపకం చేస్తుంది. ఈరోజు ఒక విషయం మనం ప్రస్తావించదలుచుకుంది ఏంటంటే, నమస్కారపూర్వకంగా మీ అందరికీ చేస్తున్న విజ్ఞప్తి ఇది.
మీకు భరద్వాజ master గారు తెలుసా అంటే, ఆయన మాకు తెలుసు, మేము ఆయన పుస్తకాలు చదివాము, పూజలో ఆయన పటం పెట్టుకున్నాము, చాలా కాలంగా మేము ఆయన సంబంధించినటువంటి ఆయన నిర్మించిన మందిరాలకు వెళ్ళి వస్తుంటాము. ఇలా చెప్పే సోదరులందరికీ నమస్కారం. మంచి పని చేస్తున్నారు, ఎప్పటికీ చేయండి, అది ఎంతో మేలైనది. కానీ master గారిని ప్రత్యక్షంగా చూచి ఆయనతో కలిసి ఉండి ఆయన ద్వారా కొన్ని విశేష విషయాలు ఏవైనా గన గ్రహించిన వారం ఎవ్వరు ఉన్నా వాటన్నిటినీ వీలైనంత త్వరగా మన సాటి సమాజంతో పంచుకోవాల్సిన అవసరం ఇప్పుడుంది, అగత్యం ఇప్పుడుంది. అదేమిటంటే, మొత్తం యావన్మానవ సమాజము సంఘటితం కావలసి వచ్చినట్టు భరద్వాజ master గారిని ఇష్టపడేవాళ్ళు, ధర్మాన్ని దైవాన్ని అభిమానించేవారు, ఇటువంటి వాళ్ళందరూ కూడాను పరస్పరము ఆయనకు సంబంధించినటువంటి ఆలోచనలను, జీవితాన్ని, ప్రబోధాన్ని ఒకసారి ఆలోచించి స్థిరీకరించి గుర్తు చేసుకొని మన సాటి వాళ్లకు పంచుకోవాల్సిన తప్పనిసరి అయిన సందర్భం ఇది. ఎందుకంటే master దేహం విడిచి కొంతకాలమైంది. ఇంకో కొంతకాలానికి master తో వ్యక్తిగతంగా పరిచయం ఉండేవారు ఉండే అవకాశం తగ్గిపోతుంది. కాబట్టి మనం ఎంతో జాగ్రత్తగా చేయవలసిన పని ఏంటంటే, master గారు ఎవరు అని అడిగితే భరతమాత ప్రసవించిన అనేక మంది అమృతమూర్తులైనటువంటి మానవజాతి ప్రేమికులలో భరతమాత పుత్రులలో ఒకరని చెప్పదగినవారు. ఒక వివేకానందుడు అమెరికా నుంచి భారతదేశానికి తనదైనటువంటి రీతిలో ఒక గొప్ప శుభవర్తమానాన్ని అందిస్తే, భారతదేశంలో ఉండే యువతి యువకులు బాగుపడితే ఈ సమాజం పరమాద్భుతంగా పరిమళిస్తుందని నమ్మి తన జీవితాన్ని ఆ విధంగా ఉపయోగపెట్టిన మహామనిషి master గారు. కాబట్టి master గారి ప్రతి శ్వాస పవిత్రమైనది, master గారి ప్రతి మాట అద్భుతమైనది, మనందరికీ అనుసరణీయమైనది. ఆ విధంగా ప్రతిదాన్ని, ఆయనకు సంబంధించిన ప్రతి చిన్న అంశాన్ని కూడా గ్రంథస్థం చేయాలి. ఒక మనిషి ఇంకొక మనిషికి అందించడం ద్వారా ఈ భూమి మీద చిట్ట చివరి మానవుడికి అందాలి. master గారు తమ జీవిత కాలంలో మొత్తం జీవితానికి కావలసిన అన్ని విషయాలను చాలా సమగ్రంగా చెప్పారు.
చాలా వివరంగా చెప్పారు. మానవుడికి అత్యవసరమైన ప్రతి విషయాన్ని, ఆధ్యాత్మికత నుంచి దేని వరకైనా సరే, సైన్స్ వరకు ప్రతి దగ్గర కూడా ఆయన తానున్న సమాజం కంటే కొన్ని పదుల సంవత్సరాలు ముందుకెళ్ళి ఆలోచించగలిగారు. ఆనాడు ఆయన చెప్పిన ప్రతి మాట ఈనాడు మనకు సుస్పష్టమవుతున్న కాలం ఇది. కాబట్టి master గన తెలిసి ఉంటే ఆయనకు సంబంధించిన ప్రతి చిన్న జ్ఞాపకాన్ని, మనం తెలుసుకున్న విషయాన్ని మనం మన సాటి వాళ్లకు అందించవలసిన శుభ సందర్భం ఇది, ఏ విషయంలో అయినా సరే. master గారు రచనలు చేశారు కదా, ఆయన రచనలన్నీ master గారి అద్భుతమైన వ్యక్తిత్వంలో ఒక కొంత భాగం మాత్రమే. ఆ గ్రంథాలన్నీ ఎంత గొప్పవైనా, వాటిలో ఎంత సుస్పష్టమైనటువంటి ఆధ్యాత్మిక పరిమళాలున్నా వాటికంటే master గారు ఎన్నో వందల వేల రెట్లు గొప్పవారు. అవి ఎంత గొప్పవైనా master గారే ఆయన మాటే చెప్పుకుందాం. ఎంత గొప్ప గ్రంథమైనా ఒక ఉత్తముడైన వైద్యుడితో సమానం కాదు కదా. వైద్య గ్రంథం ఎంత గొప్పదైనా కావచ్చు, అది తెలిసిన వైద్యుడితో సమానం కాదు కదా అన్నట్టు master గారి రచనలన్నీ గొప్పవి, మనందరినీ తరింపచేసేవే. కానీ అవి master గారు వాటికంటే ఉన్నతమైన వారు. అలాంటివి ఎన్నింటినైనా మనకు అందించగలిగిన సమర్థులు, మన పట్ల అపారమైన అనుగ్రహం, ప్రేమ కలవారు. అయితే ఇంత master గారి గురించి ఎక్కడ ప్రారంభించాలి? ఎక్కడ? ప్రతి మనిషి జీవితం ప్రారంభం నుంచి జీవితాంతం వరకు, తర్వాత కూడా అనుసరణీయమైన ప్రతి అంశాన్ని ఆయన తనదైన యాభై ఏళ్ల జీవితకాలంలో సుస్పష్టంగా తెలియజేశారు. దేన్ని గురించి అయినా సరే. అతి ఆధునికమైన సమాజంలో ఆధునికంగా ముందున్నారు ఆయన. ఎప్పుడు ప్రతి విషయంలో ఆయన చాలా ముందున్నారు. ఆయన ప్రతి రచనలోంచి కూడా మనం దాన్ని గమనించవచ్చు. ఉదాహరణకి విజ్ఞాన వీచికలు కానీ, తర్వాత మతం ఎందుకనే గ్రంథం కానీ, ఆలోచన విధానాన్ని సంస్కరించుకోవటానికి యువతి యువకులను ప్రేరేపించ చేయడానికి ఆయన చేసినటువంటి ప్రయత్నమైన ఏది నిజం కానీ. ఇంకొక విషయం ఏమిటి, తన కోసం తాను రాసుకున్నది Baba వారి చరిత్ర. ఆ Baba వారి చరిత్ర ఒక గోస్వామి తులసీదాస్ తన కోసమే తన రామాయణాన్ని ఎలా రాసుకున్నారో, భరద్వాజ master గారు తన గురువు గురించి తాను ముందు అనన్యంగా తెలుసుకోవడానికి చేసిన ప్రయత్నమే ఈనాడు మనం చదువుతున్న మాస్టారి Baba చరిత్ర.
అదేవిధంగా ఆ గురుచరిత్ర ఆయన అనుభూతి చెంది మనందరి మేలు కోసం అక్షర రూపం ఇచ్చారు. ఆయన వ్రాసిన ప్రతి పదము, వ్రాసిన ప్రతి గ్రంథము, ప్రతిదీ కూడా మానవజాతి ప్రేమలో ఆయనకున్న బాధ్యతలో భాగమే. కనుక మానవజాతి చరిత్రలో మహానుభావుల గురించి రాయడం అనేది జరిగితే అందులో తప్పకుండా master గారికి ఒక స్థానం ఉండి తీరుతుంది. అట్టి మహానుభావుడు ఆయన. కనుక వారు పరిచయం అవడం, వారిని గురించి చెప్పుకోగలగడం, ఇవన్నీ కూడా గొప్ప ధన్యతకు కారణాలు. కాబట్టి మనందరం మన బాధ్యతను గుర్తెరిగి తప్పనిసరిగా ఆయన గురించి ప్రపంచానికి తెలిసేలాగా, మన జీవితాలు వెలిగించుకునేలాగా ప్రయత్నం చేద్దాం. కనుక ఇది ఒక పిలుపు, మనందరికీ మేలు కొలుపు, మనని మార్గదర్శి అయి ముందుకు నడిపించేటువంటి master గారి దివ్య పాదారవిందాలకు శత సహస్రకోటి నమస్సుమాంజలి ఘటిస్తూ, వారి హృదయవాసి అయిన సాయిని అందరు మహాత్ములు, అందరు దేవతలు తనలోనే ఇమిడ్చుకున్న ఆ అద్భుతమైన పరబ్రహ్మతత్వానికి నమస్కరిస్తూ ప్రస్తుతానికి సెలవు. నమస్కారం.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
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 Shri Sachidananda Sadguru Sainath Maharaj key Jai.